మాట ఉంది, అది కూడా మీకు చెప్పి నేను ముగిచేస్తాను. చూడండి, బయలు బయలు ప్రవక్తల్లో ఉండే మూడో లక్షణం ఏంటో చూద్దాం. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఏడు వచనం. మూడోది ఏంటంటే వాళ్ళు లోక మర్యాదను అనుసరిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళ మర్యాద చొప్పున వాళ్ళు ఆచరిస్తున్నటువంటి వారుగా ఆ రోజున ఉన్నారు. వాళ్ళు మధ్యాహ్నము కాగా ఏలియా
మధ్యాహ్నము కాగా ఏలీయా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి,
వాడు దేవుడై ఉన్నాడు, పెద్దల పెద్ద కేకలు వేయుడి.
వాడు ఒకవేళ ధ్యానం చేయుచున్నాడేమో, దూరమునున్నాడేమో.
ఆ ఇరవై తొమ్మిదో వచనం.
ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత ఇష్టమైన నైవేద్యం అర్పించు సమయం వరకు వారు ప్రకటన చేయుచు వచ్చిరి.
ఈ ప్రకారము మధ్యాహ్నమైన తర్వాత ఆ ఆ
కానీ మాట అయినను ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యము చేసుకుని
అక్కడ మర్యాద, వాళ్ళ మర్యాద చొప్పున కోసుకుంటాను ఉంటుంది చూడండి, వాళ్ళ దేహాల్ని చీల్చుకున్నట్టు ఉంటుంది చూడండి. ఇరవై ఏడు మధ్యలో ఉంటుంది, ఇరవై ఏడు చివరిలో ఉంటుంది అనుకుంటా. వాళ్ళ దేహాలని చీల్చుకుంటున్నారు వారి మర్యాద చొప్పున.
వారు మరి గట్టిగా కేకలు వేయుచు
మరీ గట్టిగా కేకలు వేయచ్చు, అది రక్తము కారు మట్టుకు.
రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున
అది ఇది అండర్లైన్ చేసుకోండి. బయలు ప్రవక్తలకు ఉన్నటువంటి మూడో లక్ష్యం ఏంటంటే వారి యొక్క మర్యాద చొప్పున
కత్తులతో శస్త్రములతో తమ దేహములను కోసుకొనుచుండిరి.
కత్తులతో శస్త్రములతో వారి దేహాలు ఏం చేస్తున్నారంట, కోసుకుంటున్నారంట. అంటే బయలు దేవతని కేకలు వేస్తూ ఉన్నారు, ఆ ద ఆ దహించే అగ్ని కోసం అని చెప్పేసి కేకలు వేస్తా, చాలా కేకలు వేస్తూ ఉన్నారు. అరే నిద్రపోతున్నాడేమో మన దేవుడు, డప్పులు కొట్టండి అన్నారు. చూడండి, ఈ రోజున పెద్ద పెద్ద డప్పులు తీసుకొచ్చి చెవులు గంగురులు పెట్టేటట్టుగా డప్పులు కొడతా ఉంటారు చూడండి, వింటా ఉంటారా? పెద్ద పెద్ద డప్పులు వాళ్ళ ఇష్టం, తాగేసి వాళ్ళు కూడా తాగిన మత్తులో కొడతా ఉంటారు, తాగిన మత్తులు చిందులేస్తూ ఉంటారు వీళ్ళు. ఏంటి భక్తి? ఈ తాగేసి అటు వెళ్తా ఆ కాలువలో పడతాడు. ఏ కాలువలో పడి తగల తలబాగలు కొట్టుకొని చేతులు ఇరిగిపోయి బాబు నన్ను కాపాడండి అయ్యా అంటారు. అంతేగా జరిగేది. ఇదేనా నీ భక్తిలో ఉండేటువంటి నీ సాధించేది ఏంటంటే కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటావు, తల బాగలు కొట్టుకుంటావు, తాగి చిందులు వేసుకుంటా డప్పులు కొట్టుకుంటా. ఆ రోజు కూడా ఆ కర్మేల పర్వతం మీద ఇదే కేకలో బయలా దిగిరయ్యా అని డప్పులు వేస్తూ ఉన్నారు. పడుకున్నాడేమో లెగుస్తాడు, కొట్టండి అని చెప్పేసి కొడతా ఉన్నారు. అది కూడా పని అవ్వాల. అరే ఒక పని చేద్దాం, మన రక్తాన్ని చూసన్నా దిగి వస్తాడేమో అని చెప్పేసి కత్తులతో శస్త్రాలతోనంట వాళ్ళ దేహాలని చీల్చుకుంటా ఉన్నారు, రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు, వాళ్ళు రక్తాన్ని కారుస్తున్నారు. ఈ రోజున చాలామంది కొన్ని మత శాఖల వారు ఏం చేస్తారు తెలుసా, శరీరం మీద రక్తాన్ని వాళ్ళు కూడా చిందిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో పుణ్యం రావాలని, దేవుడు కృప వాళ్ళ మీద ఉండాలని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చిన్న చిన్న బ్లేడ్లు, ఆ శస్త్రాలు, కత్తులతో చీల్చేసుకుంటూ ఉంటారండి. రక్తం కారుస్తూ ఉంటారు, కొరడాలతో కొట్టుకుంటూ ఉంటారు, పెద్ద పెద్ద గాయాలు చేసుకుంటూ ఉంటారు. ఎవరి కోసం? దేవుడు ప్రత్యక్షత వాళ్ళకి కావాలని.
దేవుడు కనికరించాలని చెప్పేసి. అయ్యో, విపరీతమైనటువంటి నొప్పిని భరిస్తూ ఉంటారు. ఈ రోజున చాలామంది ప్రయత్నాలు ఆ విధంగా ఉన్నాయి. లోకంలో లోక మర్యాద, ఇక్కడ ఆ వాళ్ళ మర్యాదను అనుసరిస్తూ ఉన్నారు, లోక మర్యాదను అనుసరిస్తూ ఉన్నారు. లోక మర్యాదలు చాలా ఉన్నాయండి ఈ రోజున. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క మర్యాద ఉంది. కొంతమంది మోక్షానికి వెళ్ళాలని మన దేశంలో ఆచారాలు వేరేగా ఉంటాయి. చాలా ఆచారాలు ఉన్నాయి ఈ రోజున మోక్షానికి వెళ్ళాలని. కొన్ని దేశాలు ఎలా ఉంటుంది తెలుసా? చచ్చిపోగానే, మనిషి చచ్చిపోగానే మోక్షానికి వెళ్ళాలంటే ఒక పెద్ద నుయ్యి ఉంటుందంట. ఆ నూతి దగ్గర ఒక పెద్ద జల్లిడు ఉంటుంది పైన. ఆ జల్లిడి మీద ఆ బాడీని అక్కడ పెట్టేస్తారు. చచ్చిపోయినటువంటి శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. ఇప్పుడు కాకులు, పక్షులు, ఆకాశంలో ఉన్నటువంటి పక్షులు వచ్చేసి పొడుచుకొని తినాలి మాంసాన్ని. మాంసం మొత్తం తినేసిన తర్వాత ఎముకలు ఆ జల్లిడు మధ్యలో నుంచి ఆ ఎముకలన్నీ కూడా కిందకి వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ఆ గోతులో పడిపోతాయి. మాంసం అంతా కూడా ఆకాశ పక్షులు తింటే అప్పుడు అనుకుంటారంట, ఇక చచ్చిపోయినటువంటి మా ముసలిదే ఎక్కడికి వెళ్ళిపోయింది, పరలోకానికి వెళ్ళిపోద్దని నమ్ముతారు. ఇది ఒక మర్యాద. ఇక ఇంతకన్నా ఇంకో గొప్ప మర్యాద ఉంది మీకు చెప్పనా? ఆఫ్రికాలో ఒక మర్యాద ఉంది, అదేంటి చెప్పనా? ఫర్ ఎగ్జాంపుల్, తండ్రి చచ్చిపోయాడు అనుకో, భార్య పిల్లలందరూ కూడా శవాన్ని పూడ్చరు, కాల్చరు. వాళ్ళ వాళ్ళ మర్యాద ఏంటి తెలుసా? మోక్షానికి వెళ్ళాలంటే, అరే మీ నాయన పరలోకానికి వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసా? రండ్రా అని చెప్పేసి చుట్టూ కూర్చొని ఆ మాంసాన్ని తింటారంట. ఏంటి తెలుసా మీకు? లోక మర్యాద అంటే ఇదే. చాలా మర్యాదలు ఉన్నాయి. మోక్షానికి వెళ్ళాలని ఇదొక మర్యాదని అవలంబిస్తూ ఉంటారు. ఆ చచ్చిపోయినటువంటి శవాన్ని ఆ కుటుంబ సభ్యులు తినాలి, తినాలి. తింటేనే మీ నాన్న మోక్షానికి వెళ్తాడురా అంటారంట. అబ్బే అబ్బే అనకూడదురా, తప్పమ్మ, చంపలేసుకో తప్పు అని తినాలి. లోక మర్యాదలు చాలా ఉన్నాయి, మనం పాడు చేసే మర్యాదలు. మీరు రక్తం చిందించటం ఏంటి? యేసు ప్రభు మన కోసం రక్తాన్ని చిందించేశాడండి. ఇంకా నువ్వు రక్తాన్ని చిందించాల్సినటువంటి అవసరత లేదు. నీ శరీరం నుంచి రక్తము రావాలని దేవుడు ఆశించట్లా. యేసు ప్రభు మనందరి కోసం రక్తాన్ని చిందించేశాడు. ఇది లోక మర్యాద. లోక మర్యాదను మనం అనుసరించకూడదు. లోకంలో చాలా మర్యాదలు ఉన్నాయి. మూడు రోజులు జలుబు వచ్చిందనుకో, ఎవరో అంటారు, అమ్మా ఎప్పటి నుంచి నీకు జలుబు కారుతుంది? మూడు రోజుల నుంచి కారుతుందమ్మా. అమ్మా మూడు రోజుల నుంచా? ఇదేదో ఆలోచించాలి. ఇంటిలో ఈశాన్యంలో ఏమైనా బరువు పెట్టావా? ఈశాన్యంలో బరువు కాను వీడికి వచ్చిన జలుబుకి ఏమన్నా లింక్ ఏమైనా ఉందండి? ఈశాన్యంలో బరువు పెట్టావు అందుకే నీకు జలుబు వచ్చింది, ఆ బరువుని తీసేసే, అందుకనే నీ నెత్తి మీద కూర్చునే రాక్షసులు అని చెప్పేసి అంటారు.
నీ సంపాదన అంతా కూడా పోతుందంటే, నీ కుటుంబంలో శాంతి లేదంటే, ఇదిగో ఈ కిటికీని తీసేసి అక్కడ పెట్టు, అందుకనే నీకు వస్తుంది. ఇవి లోక మర్యాదలు. ఎవరో చెప్తారు చేతి చూస్తానమ్మా అంటాడు, చేయి చూసి చెప్తాడంట భవిష్యత్తు. వీడి భవిష్యత్తే బాగోదు ఇక్కడ. వీడు చేయి చూపించి నీ రాతను చూస్తాడంట, నీ జీవితాన్ని చెప్తాడంటాడు. ఇలాంటి వాళ్ళు తయారైపోయారు. ఎన్ని రోజుల నుంచి నీకు జ్వరం వస్తుంది? ఏంటి నాలుగు రోజుల నుంచా? జ్వరం తగ్గలేదా? అయితే నువ్వు రావాల్సిందే. ఎక్కడికే? తంత్రగాడి దగ్గరికి. ఎందుకు? ఏదో పట్టేసింది నిన్ను. ఏం పట్టేసిందో? ఏదో పట్టేసేసింది నిన్ను. అది పోవాలంటే నువ్వు ఎక్కడికి రావాలి తెలుసా? అదుగొదుగు అక్కడ ఉంటాడు మాంత్రిగాడు, తంత్రించి ఎంత దారం ఇస్తాడో దాన్ని కట్టుకో నువ్వు అని చెప్పేసి తీసుకెళ్ళిపోయి ఆ తంత్రాలు ఏవైతే ఉన్నాయో, ఆ దారాలు ఏవైతే ఉన్నాయో ఇంట్లో ఏలాడ తీసిద్ది, మెల్లో ఏలాడేసుకుంటుంది అమ్మగారు. అంటే ఇవన్నీ ఏంటి? లోక మర్యాదలు అండి. ఇవన్నీ లోక మర్యాదలు. లోక మర్యాదలు అనుసరిస్తున్నావా? యేసు ప్రభును ప్రార్థిస్తా కూడా నువ్వు లోక మర్యాదలకు వెళ్తున్నావా? జాగ్రత్త సుమి, దేవుడు చెప్తున్నాడు, సరి చేసుకో ఈ రోజున. ఇటు ప్రార్థన కావాలి, అటు లోకం కావాలంటే కుదరదు. లోక మర్యాదలు అనుసరించేవాడిగా నువ్వు ఉండకూడదు. అవి దెయ్యాలు అనుసరించటం. లోకం అంటే దెయ్యాలండి. ఒకవేళ మంత్రాలను తంత్రాలని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పేసి చేతులను చూసేవాళ్ళని, నక్షత్రాలు చూసేవాళ్ళని, తుదులను చూసేవాళ్ళని, గ్రహాలను చూసేటువంటి వారిని నమ్ముకుంటా ఈ రోజున నువ్వు వెళ్తా ఉన్నావేమో, ఆచారపరమైనటువంటి భక్తిని నువ్వు ప్రదర్శిస్తూ ఉన్నావేమో, సరి చేసుకో. దేవుడు చెప్తా ఉన్నాడు, సరి చేసుకో. అది లోక మర్యాద. లోక మర్యాదలు చాలా ఉన్నాయి. ప్రభు మర్యాద ఒకటి ఉంది, దేవుని మర్యాద ఒకటి ఉందో తెలుసా? మీరు తర్వాత చదువుకోండి ఆ మాటను. అదే రాజుల గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదిహేడు అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన ఉంటుందో, దేవుడి మర్యాద ఒకటి ఉంది, ఆ మాట అక్కడ ఉంటుంది. దేవుని మర్యాదను నువ్వు ఆచరించాలి. లోక మర్యాద నీకు అక్కర్లా. లోక మర్యాద నిన్ను పాడు చేస్తుంది. తలోకలు తలోక మాట అంటారు, అవన్నీ పీక్కుండా కూర్చుంటే నీకు అవ్వదు. ఇల్లు మొత్తం కుప్పకూల్చాలి నువ్వు. నీ ఇంటి నిండా ఒంటి నిండా తాయెత్తులు కట్టుకుని తిరగాలి నువ్వు. అయ్యొద్దు, లోక మర్యాదలు అయ్యొద్దు, నీకు వద్దు అయ్యి. లోకం చాలా మర్యాదలు అనుసరిస్తుంది. వాళ్ళ భక్తి జీవితాన్ని, వాళ్ళ ఆచారపరమైనటువంటి జీవితాన్ని ఆచరిస్తున్నారు. కానీ క్రైస్తవుడు వాడికి విరోధంగా ఉండాలి. అవి కాదు మనకు కావాల్సినవి. దేవుని మర్యాద చొప్పున నువ్వు నడవాలా, దేవుడు ఆజ్ఞలు నువ్వు గైకొనుకోవాలి, గైకొనాలా. దేవుడు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆయన ఆజ్ఞానుసారంగా నువ్వు నడుచుకుని వాడుగా నువ్వు ఉండాలి. అది నిజమైనటువంటి క్రైస్తవుడుకున్నటువంటి లక్షణం. దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు ఇంటికి వెళ్ళి చదువుకో. దశలోనికి రాసినటువంటి పత్రిక, మొదటి దశలోనికి రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది. కీడు చేయవారికి నువ్వు ప్రతి కీడు చేయకోకుండా వాళ్ళకి మంచి చేయాలి, నువ్వు ప్రేమించాలి. అది దేవుడి ఆజ్ఞ. అది ఒకడు కీడు చేస్తే నువ్వు ప్రతి కీడు చేయకూడదు, నువ్వు ప్రేమించాలి, దేవుడి ఆజ్ఞను అనుసరించాలి. ఇవి దేవుడి ఆజ్ఞలు అమ్మ ఇవన్నీ కూడా.
సన్మార్గంలో నువ్వు ఉండాలి. మంచిగా ఒకరికి అన్యాయం చేయకోకుండా, అపవిత్రమైనటువంటి మాటలు నువ్వు మాట్లాడుకోకుండా, నువ్వు లోక మర్యాద ఎలాగా ఉంటుంది, లోక మర్యాద ఇష్టానుసారంగా ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ నువ్వు దేవుని మర్యాద చొప్పున నువ్వు నడవాలి. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను వాడుకుంటాడు ఆయన మహిమార్థమై, ఆయనకి నచ్చినట్టుగా వాడుకుంటాడు నిన్ను. ఎలాగైతే నిన్ను వాడుకోవాలనుకున్నాడో, ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ లోకానికి? ఎందుకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు? ఎందుకు రక్తాన్ని చిందించాడు? ఎందుకు పరలోకానికి వెళ్ళాడు తిరిగి లేచి? ఎందుకు మన కొరకు స్థలాన్ని సిద్ధం చేస్తా ఉన్నాడంటే, నీవు నేను ఆయనకి నచ్చినట్లుగా ఆయనకి మహిమ తెచ్చేవారుగా మనం ఉండాలని. అందుకని ఇంత త్యాగం ప్రభువు మన పట్ల చేసినప్పుడు దాన్ని గమనించాలి, నువ్వు గుర్తించాలి. దేవుని మహిమార్థమే నేను వాడబడుతున్నానా? దేవునికి ఇష్టడుగా నేను ఉన్నానా? నా జీవితం దేవునికి దగ్గరగా ఉందా అని నువ్వు ప్రశ్నించుకోవాలి. ఎట్లా పడితే అలా నువ్వు చేసి నేను దేవునికి దగ్గరగా ఉన్నానంటే కుదరదు. అది ఆచారపరమైనటువంటి భక్తి, సాంప్రదాయపరమైనటువంటి భక్తి మనకు ఉండకూడదు. అర్థమైందా? సరి చేసుకుందాం. అందుకని ఏలియా వాళ్ళని చంపటానికి కారణం ఏంటో తెలుసా? ఎవరిని? బయలు ప్రవక్తలను చంపటానికి మూడో కారణము, వాళ్ళు లోక మర్యాదను అనుసరించేటువంటి వారుగా ఉన్నారు కానీ దేవుని మర్యాదను అనుసరించే వారుగా లేరు. అందుకని ఈ మూడు లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఏలి ఏం చేశాడు? వారిని ఆ కీషోరు ఆ లోయలోకి తీసుకెళ్ళి వధించాడు. ఇప్పుడు చెప్పండి, అలాంటి లక్షణాలు గనక మనలో ఉంటే, అలాంటి లక్షణాలు నీలో ఉంటే, బయలు ప్రవక్తలకు ఉండేటువంటి లక్షణాలు గనక నీలో ఉంటే దేవుడు చెప్తున్నాడు, వాటిని నువ్వు ఈ రోజున చంపాలా, వాటిని నువ్వు వధించాలి. దానికి ఉపకరించేది దేవుని వాక్యము. దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గము చేత ఈ రోజున ఈ దినాన్ని మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి స్వభావం, అలాంటి లక్షణాలు నీలో ఉంటే వధించే, చంపేసేయి, వాటిని చంపేసేయి. చంపేస్తావా? చంపేసేయి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదించాడు. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ ఘనమైన పాదములకు